హాయ్ ఫ్రెండ్స్, సో మనకేంటంటే ఇంకో కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇది ఎక్కడి నుంచి అంటే మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి అనమాట. సో ఈ పోస్ట్ ఏంటి, మొత్తం డీటెయిల్స్ అన్నీ డిస్కస్ చేస్తా వీడియోలో. సో లాస్ట్ వరకు చూడండి. బేసిక్గా ఈ రోల్ ఏంటంటే VRO రోల్ అనమాట. కాకపోతే ఆ VRO రోల్నే వీళ్ళు ఏమని పిలుస్తున్నారంటే గ్రామ పాలన అధికారి, ఇది రోల్ అనమాట, జీపీఏ. సో VRO రోల్నే వీళ్ళు జీపీఏ అని పిలుస్తున్నారు అనమాట. సో జస్ట్ రోల్ నేమ్ మార్చారు, అంటే రోల్ నేమ్ మార్చారు అనమాట, అంతే. సో ఇది రోల్ నేమ్ VRO role అనమాట. సో మనకేంటంటే మొత్తం అప్లికేషన్స్ ఇది కూడా మన అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లోనే ఉంటుంది. ఫీజెస్ అవన్నీ కూడా నేను తర్వాత డిస్కస్ చేస్తాను, ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ క్యాస్ట్కి ఎంత ఫీజు, ఎగ్జామినేషన్ మోడ్ ఎలా, మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇదనమాట రోల్ అయితే జీపీఏ గ్రామ పాలన అధికారి, ఇంతకుముందు VRO అనేవారంట. సో ఇదే అనమాట. నెక్స్ట్ చూస్తే సో మనకి చెప్పాం కదా, Telangana state public service commission TSPSC వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Post name village revenue VRO. కానీ వాళ్ళు ప్రెసెంట్ అయితే ఇప్పుడు జీపీఏ అని పిలుస్తున్నారు. వాళ్ళు చెప్పే ఎక్స్పెక్టెడ్ పొజిషన్స్ అయితే వేకెన్సీస్ అయితే 10954. కానీ ఈ 10954 అనేది మనకి అవైలబిలిటీలో ఉండవు అనమాట. మనకు ఓన్లీ 4954 అవైలబిలిటీ ఉంటుంది. మిగతా 6000 చేంజ్, మిగతా 6000 చేంజ్ ఏంటంటే పాత VROs ఉంటారు కదా, వాళ్ళ రెఫరెన్స్ వాళ్ళు వేకెన్సీస్ ఫిల్ చేయడానికి ఆ 6000 అనమాట. మనకి బేసిక్గా జనరల్ పీపుల్కి ఉండే వేకెన్సీస్ మాత్రం జస్ట్ 4954 మాత్రమే. ఓకేనా. సో ఇది ఎగ్జామ్ స్టేట్ లెవెల్ అనమాట, మొత్తం టీసీ తెలంగాణ స్టేట్ లెవెల్ అంతా. అండ్ అప్లికేషన్ online. ఇంకా కొన్ని నోటిఫికేషన్స్ అయితే కొన్ని నోటిఫికేషన్ డేట్స్ అవి రిలీజ్ చేయలేదు. సో నేను తర్వాత డిస్కస్ చేస్తాను అనమాట. సో ఓన్లీ మనకి కొన్ని నోటిఫికేషన్ డేట్స్ మాత్రమే రిలీజ్ అయ్యాయి, మొత్తం కంప్లీట్గా ఇంకా డీటెయిల్స్ రాలేదు. సో మనకి డీటెయిల్స్ రాగానే మళ్ళీ వెంటనే నేను వీడియో చేస్తాను. సో మనకి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మీకు వెంటనే నోటిఫికేషన్ మీకు వెంటనే అప్డేట్ వస్తుంది. సో ఇది నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి మొత్తం 3 టైప్స్ ఉంటాయి, 3 సెలక్షన్ ప్రాసెస్ అనమాట. ఒకటి రిటర్న్ ఎగ్జామ్, అండ్ ఇంకోటి డాక్యుమెంట్ వెరిఫికేషన్, అండ్ ఇంకోటి మెడికల్ చెకప్. సో ఈ మూడు ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే రిటర్న్ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా పాస్ అయిపోతారో వాళ్ళకి మెడికల్ చెకప్ ఉంటుంది అనమాట. సో ఈ మూడు పాస్ అయిపోతే మీకు వెంటనే జాబ్ వచ్చేస్తుంది. సో జాబ్ లొకేషన్ తెలంగాణ. మనకు అఫీషియల్ వెబ్సైట్ ఇది అనమాట. మీకు అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చెక్ చేయొచ్చు.
అండ్ ఇది చెప్పాం కదా, టోటల్ పోస్ట్ 4594 అనమాట, 4994. And post name department revenue department. And మనకి బేసిక్ స్కేల్ వచ్చేసరికి ఇది బేసిక్ శాలరీ అనమాట. 28,000 28,940 అనేది బేసిక్ శాలరీ. కానీ ఇందులో మీకు చాలా అలవెన్సెస్ వస్తాయి అనమాట. ఆ అలవెన్సెస్ అన్నీ కలిపి మీకు దాదాపు 40,000 నుంచి 45,000 లోపు ఈజీగా వస్తుంది అనమాట. ఖచ్చితంగా 40,000 నుంచి 45 లోపు ఆ అన్ని అలవెన్సెస్ కలిపి మీకు ఈజీగా వస్తుంది అనమాట శాలరీ. సో ఇది బేసిక్ పే, 28,940 అనేది బేసిక్ పే మాత్రమే. సో ఇందులో మీకు రూమ్ అలవెన్సెస్ అని చెప్పి అలా చాలా అలవెన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కలిపి మీకు ఈజీగా 40 నుంచి 45,000 ఈజీగా వస్తుంది అనమాట. సో ఇది details, vacancy details. And next వచ్చేసరికి eligibility criteria. So eligibility criteria అనేది ఇంతకుముందు ఇంటర్ ఉండేది, కానీ ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేశారు. సో అది డిగ్రీ ఉండాలన్నమాట. ప్రతి క్యాండిడేట్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి ఏదో ఒక గ్రూప్లో ఏదో ఒక డిగ్రీ ఉండాలన్నమాట. సో అది మ్యాండటరీ. మనకి ఏజ్ వచ్చేసరికి minimum age 18 years, maximum age 44 years అనమాట. అంటే 44 ఇయర్స్ ఉన్న వరకు, అదే 44 ఇయర్స్ వాళ్ళ వరకు అప్లై చేయొచ్చు అనమాట. సో ఎవరికైతే 18 ఇయర్స్ దాటాయో, ఎవరికైతే 44 ఇయర్స్ లోపు ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఓకేనా? సో ఇదనమాట సెలక్షన్ ప్రాసెస్. చెప్పాం కదా మీకు ఆల్రెడీ, రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట. సో ఇది. అండ్ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి 2 పేపర్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఫస్ట్ పేపర్ వచ్చేసరికి general knowledge, GK and secretarial abilities ఉంటాయి అన్నమాట. ఇది 100 మార్క్స్కి. అండ్ పేపర్ 2 వచ్చేసరికి Telangana history, culture and revenue system గురించి ఉంటుంది. ఇది కూడా 100 మార్క్స్. సో ఈ రెండు పేపర్ 1 పేపర్ 2 కలిపి మనకి 200 మార్క్స్కి అనమాట. So total paper 1 1 hour, paper 2 1 hour, మనకు టోటల్ 2 అవర్స్ ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్క్స్ కూడా ఏముండవు అనమాట. No negative marking. మీరు ఏమైనా తప్పు రాసినా తప్పు పెట్టినా దానికి 0 ఉంటుంది, 0 క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ మీకు దానికి నెగిటివ్ మార్కింగ్ అంటూ ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే 10లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ 5 కరెక్ట్ అయ్యాయి అనుకోండి, మీకు 5 వస్తాయి. మిగతా 5 రాంగ్ అనుకో, రాంగ్ అంటే 0 ఉంటుంది అనమాట. మీకు దానికి నెగిటివ్ మార్క్స్ చేసి మళ్ళీ ఇందులో మీకు వచ్చిన పాజిటివ్ దాంట్లో నెగిటివ్ చేయరనమాట. సో నెగిటివ్ మార్కింగ్ ఏ ఉండదు, ఓన్లీ పాజిటివ్ మార్కే ఉంటుంది. ఓకేనా? సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ అనమాట. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి, క్యాస్ట్ వాళ్ళకి 300 అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పీడబ్ల్యూడి వాళ్ళకి 150 రూపీస్. సో మన జనరల్కి ఓబీసీ వాళ్ళకి 300 అండ్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి 150 అనమాట. సో మీరు పేమెంట్ కూడా ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీకు పేమెంట్ అక్కడ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. నేను మీకు అవన్నీ కూడా మన నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఇవన్నీ కూడా మళ్ళీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా?
సో ఇదే అనమాట. సో మనకి నోటిఫికేషన్ రిలీజ్ డేట్ అయితే ఏప్రిల్ అని చెప్పి నెక్స్ట్ మంత్ అని చెప్పి పెట్టారు, కానీ డేట్స్ కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా మనకి ఇంకా అఫీషియల్గా అన్అఫీషియల్గా వచ్చాయి. కానీ సో మీకు అన్అఫీషియల్ డేట్స్ చెప్పట్లేదు. సో మనకు అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ ఇంకో వీడియో చేసి మొత్తం మీకు అఫీషియల్గా డేట్స్ కానీ మొత్తం మళ్ళీ ఇంకోసారి మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ మొత్తాన్ని మనం డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో ఇదే అనమాట ఓవరాల్ Telangana VRO notification గురించి. సో ఫర్దర్గా మనకి అప్డేట్స్ ఏమైనా వస్తే మళ్ళీ ఇంకొక కొత్త వీడియో చేస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్లో వీడియోస్ అన్నిటికీ అప్డేట్ అయ్యి ఉండండి. So that's it and thank you.